మానవ నంద్యాల పట్టణంలో ఓ హృదయాన్ని కదిలించిన సంఘటన చోటు చేసుకుంది. కోవెలకుంట్ల Vicky foundation వ్యవస్థాపకులు విక్కీ గోపిరెడ్డి నంద్యాలలో పర్యటిస్తున్న సమయంలో ఆశీర్వాదం అనే ఒక వికలాంగుడు నేల మీద ప్రాకుతూ కష్టపడుతూ వెళ్తున్న దృశ్యం గమనించారు. ఆ దృశ్యం ఆయన హృదయాన్ని తాకింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన పెద్ద మనసుతో ఆ వికలాంగుడికి ట్రై సైకిల్ అందజేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత రామ్నాథ్ థియేటర్ ఆవరణంలో ట్రై సైకిల్ ను ఆశీర్వాదం చేతులకు అందించారు. కొత్త జీవితానికి నాంది పలుకుతున్న ఆ క్షణం చూస్తున్న వారందరూ కళ్లలో ఆనంద బాష్పాలు ఆపుకోలేకపోయారు. సంతోషంతో మునిగిపోయిన ఆశీర్వాదం మాట్లాడుతూ, నా కష్టాన్ని గమనించి నాకు సాయం చేసిన విక్కీ గోపిరెడ్డికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో రామ్నాథ్ థియేటర్ మేనేజర్ సుబ్బారెడ్డి, థియేటర్ సిబ్బంది, మదర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు మురళి, సభ్యుడు హుసేన్ వలీ పాల్గొన్నారు. మానవత్వం ఇంకా బ్రతికే ఉందని, ఒకరి అవస్థను గమనించి సాయం చేయడం ఎంత గొప్పదో విక్కీ గోపిరెడ్డి సేవ మరోసారి చాటి చెప్పింది.
ఆ, కోయిలకుంట్ల Vicky foundation తరఫున ఈరోజు ట్రే సైకిల్ ఆశీర్వాదం గారికి ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాను ఆశీర్వాదం గారిది. ఆయన నడుచుకుంటూ వెళ్ళడం ఆయన బాధాకరంగా అనిపించి మేము Vicky foundation తరఫున ఈ రోజు ఈ ట్రై సైకిల్ ఇస్తున్నాం. అలాగే Vicky foundation తరఫున ఎప్పుడు అన్ని సొంతంగా నేను ఇస్తూ ఉన్నాను. నా జీతంలోంచి సగభాగం దీంట్లో ఖర్చు పెడుతూ ఉంటాను సోషల్ సర్వీస్కు. ఎక్కడే కానీ ఫండ్స్ అనేది కలెక్ట్ చేయట్లేదు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆ, హుసేన్ వల్లన్న గారికి ఈ కార్యక్రమాలకు మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు Vicky foundation కు. మురళన్న గారికి, హరన్న గారికి, ఆ, రాజేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ కార్యక్రమాన్ని ఈ చోట రామ్నాథ్ థియేటర్లో జరుపుకోవడానికి మాకు పర్మిషన్ ఇచ్చిన గోపిరెడ్డి పుల్లారెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి, ఆ, దేవన్న గారికి, సీను సార్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఆ, మేము ఒక నెల క్రిందట జగజ్జనుడి గుడికి వెళ్ళి అక్కడ వెళ్తూ ఉంటే ఈ ఆశీర్వాదం అనే ఒక వికలాంగుడు ఇతను నేల మీద ప్రాకుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అక్కడ ఆ సన్నివేశం చూశాము. చూసి చాలా బాధ లేసింది. చాలా బాధపడి అయ్యో ఇతను చూడ్డానికి చదువుకునే వ్యక్తి మాదిరి ఉన్నాడని గమనించి, ఇతనికి ఎందుకు ఇంత అవస్థ పడుతున్నాడని గమనించి మేము ఒక ట్రైసైకిల్ వేయాలని అనుకుంటుమి. ఆ, మేము వెంటనే స్పందించి కోయిలకుంట్లలోని Vicky foundation వ్యవస్థాపకులైనటువంటి అధ్యక్షులైనటువంటి విక్కీ గోపిరెడ్డి గారికి ఫోన్ చేసి సమాచారం ఇచ్చాము. అన్నగారు వెంటనే స్పందించి మా Vicky foundation తరఫున మేము ఒక ట్రైసైకిల్ ఇస్తామని చెప్పారు. ఆ ఆ విధంగానే ఈరోజు ఈ రామ్నాథ్ థియేటర్ ఆవరణ ప్రాంగణంలో వారి యొక్క ఆధ్వర్యంలో, Vicky foundation ఆధ్వర్యంలో ఆశీర్వాదం వికలాంగునికి ఒక ట్రైసైకిల్ ఇచ్చారు.